ఏంటి అందరికీ, నిన్న ధనత్రయోదశి కదా. నిన్న సాయంత్రం ఐదున్నర కా నుంచి వెయ్యి ఎనిమిదిన్నర దాకా ఈ లోపల శుభ గడియలు అయితే ఉన్నాయి. యముడికి అయితే ఈ టైంలో అయితే దీపారాధన చేస్తే మన గండాలని గట్టెక్కించేస్తాడు. ఆరోగ్యపరంగా యాక్సిడెంట్లు ఏమన్నా జరగకుండా అయితే, ఏమీ చేయకుండా జరగకుండా అయితే మనల్ని యమ దేవుడైతే కాపాడుతాడు ఈ దీపారాధన చేస్తే. ఈశాన్యం కల్లి రాగి చెంబుకి పసుపు కుంకుమతోటి పూజించుకొని, రాగి చెంబులో నీళ్ళైతే పోసుకొని, పసుపు కుంకుమ అయితే వేసేసుకొని, నీళ్ళల్లో రెండు పూలైతే వేసేసుకొని అక్కడ పూజ కూడా చేసేసుకోవాలి. పక్కన కార్తీక దీపం కూడా పెట్టేసేసుకొని దీపారాధన చేసేసుకొని నమస్కారం అయితే చేసుకోవాలి. యమ దీపానికైతే బెల్లం మొక్క బియ్యం అయితే ప్రసాదంగా అయితే పెట్టేశాను. యముడికి బెల్లం ప్రసాదం అంటే చాలా ఇష్టం అంట, అందుకని బెల్లం బియ్యం అయితే పెట్టేసేసాను. ఇలా ఒత్తంతా కొండెక్కితే దేవుడు అనుగ్రహం అయితే మన మీద ఉన్నట్లంట. ఇలాగ మంచిగా కొండెక్కింది. లైక్.